Good afternoon sir. Venkat sir online class social D S C course అభ్యర్థులకు శుభవార్త. నేను ఈరోజు ఉదయం సెషన్లో ఎగ్జామ్ రాశాను. పేపర్ చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఎటువంటి తడబాటు లేకుండా మనం ప్రశ్న చూసిన తర్వాత దానికి సమాధానం కూడా మనకి ఎమ్మటే డెప్త్కి వచ్చే విధంగా ఉంది పేపరు. కాకపోతే ఒక ప్రశ్నకి ఒక సమాధానం కాకుండా రెండు మూడు క్వశ్చన్ ఆన్సర్లతోటి సమాధానాలు ఇవ్వడం జరిగింది. చాలా ప్రశ్నలు పూర్తిగా చదివి సమాధానాలు కూడా పూర్తిగా నాలుగింటిని చదివిన తర్వాతే ఆప్షన్స్ చూజ్ చేయాల్సి వచ్చింది. పేపర్ మాత్రం బాగా బాగుంది. క్వశ్చన్స్ కూడా మనకు తూర్పు కనుపుల తూర్పు కనుమల నుంచి రావడం జరిగింది. ప్రధానమంత్రులు గురించి ఇవ్వడం జరిగింది ఒక క్వశ్చను. తర్వాత ప్రధాన ఎన్నికల కమిషనర్లు వారి యొక్క పరిపాలన పరంగా వరుస క్రమంలో అడగటం జరిగింది. హిట్లర్ యొక్క ఆర్థిక మంత్రి యొక్క గురించి ఒక ఒక ప్రశ్న రావడం జరిగింది. తర్వాత నినాదాల్లో ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దామనే నినాదం ఒకటి ఇవ్వడం జరిగింది. తర్వాత మన ప్రాథమిక హక్కుల్లో ప్రాథమిక హక్కులలో రాజ్యాంగానికి గుండె వంటిదనే పదాన్ని ఎవరు ఉపయోగించారని ఒకటి క్వశ్చన్ రావడం జరిగింది. అట్లాగే ప్రతి కన్నీటి బొట్టుని ప్రతి కన్నీరుని నుంచి నీటి బొట్టుని తుడవటమే అనేది ఒక ప్రశ్న రావడం జరిగింది, నెహ్రూ గారు మాట్లాడిన మాటల నుంచి. తర్వాత ఆరవ లోక్సభ స్పీకర్గా ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా ఎన్నికైన లోక్సభ స్పీకర్ అనేది ఒక క్వశ్చన్ రావడం జరిగింది. జీకే కూడా చాలా జనరల్గా ఇవ్వడం జరిగింది. మెథడాలజీ అట్లాగే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా చాలా జనరల్గా ఉన్నటువంటి క్వశ్చన్ కూడా. మీరు రేపు రాయబోయే అభ్యర్థులు ఎటువంటి గాబరా పడకుండా, నిరుత్సాహపడకుండా చాలా ధైర్యంతో ధైర్యంతో ప్రశాంతంగా ఎగ్జామ్ రాయటానికి సన్నద్ధం అవ్వండి. మీరు ఎటువంటి నిస్పృహకు నిరాశకు గురి కాకుండా ప్రశాంతంగా ఎగ్జామ్ రా రాయటానికి బాగుంది పేపర్ రాయటానికి. రేపు కూడా అట్లానే ఉంటుంది అనేది ప్రతి ఒక్క విజ్ఞుల యొక్క నమ్మకం. కాబట్టి రేపు రాయబోయే ప్రతి ఒక్క అభ్యర్థి అభ్యర్థిని ఎటువంటి నిరాశ నిస్పృహకు తడబాటు కాకుండా మంచిగా ఎగ్జామ్ రాసి మీ యొక్క అమూల్యమైన అట్లాగే మన వెంకట సార్ గారు వెంకట సార్ గారు కూడా మన కోసం చాలా ప్రయత్నం చేశారు, చాలా కష్టపడ్డారు. నిద్రలేని రాత్రులు కూడా చాలా గడిపినట్టు కనిపిస్తుంది మా మన ముఖాన్ని చూస్తుంటే, వెంకట సార్ గారి ముఖాన్ని చూస్తుంటేను. మనకంటే ఎక్కువ కష్టపడ్డారు. మన కోసం చాలా త్యాగం చేసి మన మీద నమ్మకం ఉంచి మనని విజయపద విజయపదంగా నడిపించే యాత్రలోనే నమ్మకం ఉంచుకున్నారు. మీరు చాలా.